హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? ఈరోజు అయితే మంచి వీడియో అయితే మేము ముందుకు వచ్చేసేసాను. ఇప్పుడైతే కనుక మనము రమక్క వాళ్ళ ఇంటికి వెళ్తున్నాము. మీరు చూసారు కదా, సునీల్ వాళ్ళ పెళ్ళయింది. సునీల్ వాళ్ళ ఆవిడ ఇప్పుడు ప్రెగ్నెన్సీతో ఉందన్నమాట. తనకి సెవెంత్ మంత్ అనమాట. అయితే ఈరోజు ప్రేయర్ పెట్టుకొని చిన్న ఫంక్షన్ లాగా చేసుకుంటున్నారు. మనల్ని కూడా ఇన్వైట్ చేశారు. ఈ పాటికి వెళ్ళిపోవాల్సింది, కొంచెం లేట్ అయింది. ఇప్పుడైతే బయలుదేరి వెళ్ళిపోతున్నాము, అక్కడ కలుసుకుందాము. ముందుగా మన వీడియోకి ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్ సపోర్ట్ చేయండి. కంటిన్యూ చేసేద్దాం వీడియో. ఆల్రెడీ ఆటో వచ్చేసేసింది. ఓకే
ఓకే ఫ్రెండ్స్, ఓకే అన్నయ్య వచ్చావా? ఓకే.
ఫ్యామిలీ అంతా చాలా కంగారు పడుతుంది. అది నేను చాలా గమనిస్తున్నాను ఫ్యామిలీలో. అయితే నేను అలాగ ఆశ కొలిది పెళ్ళిళ్ళ కారేటి అలా కడితే అప్పుడు మా పాప అన్నదన్నమాట, అమ్మ అలా కట్టకమ్మా, అలా ఇవ్వకు, దేవుడి చిత్తం ఎక్కడ నా భర్త ఎక్కడ ఉంటే అక్కడే అవుతుంది తప్ప అలాగ నువ్వు ఎవరికి చెప్పదు, దేవుడు నాకు ఎక్కడైతే నా భర్తను దాచున్నాడో అక్కడ బయలుపరుస్తాడు, నువ్వు అలా చెప్పకనేసి అనేసి కట్టేసాను. ఆ డబ్బులు పోయాయి. అది మన కబల, ఇది దేవుని చిత్తం అనమాట. తర్వాత రెండు మూడు సంబంధాలు అయితే మేము చూస్తే ఇంకా ఆ ఫోటో కూడా చూసేది కాదు పాప. నాకు వద్దమ్మా, నాకు ఎందుకో నచ్చలేదు, ఈ సంవత్సరం నేను పెళ్ళి అయితే చేసుకోను, లేదు దేవుని చిత్త ప్రకారంగా అబ్బాయి వస్తే చేసుకుంటాను, నాకు నా ఒక కుటుంబం దొరికిందంటే నేను ఇంకా దేవునిలో ఎదగాల, అంతేగాని ఏదో ఏదో దేవుని నమ్మేసుకున్నారు కొంతమంది, నమ్ముకున్నా సరే ఎక్కువ ప్రార్థన ఉండదు, ఏదో నమ్ముకున్నాం చర్చికి వెళ్ళాం వచ్చాం అలాగ ఉంటారు కొంతమంది కుటుంబం. కానీ కొంతమంది.
నన్ను చెక్కుకుంటివి, నాకేమి కొదువా? నీ స్తుతి మహిమలు నీకే చెల్లించెదను జీవితాంతము. ఘనమైన.
జీవితంలో నాయన నాయన మీరు నాయన చేసిన గొప్ప కార్యం బట్టి మీకు వందనాలు. అయా మరి వారు ఎంతో దుఃఖముతో నాయన ఇక్కడికి వచ్చి ఉన్నారు. అయా వారి దుఃఖమును నాట్యముగా మార్చి సంతోషముగా మార్చి అయా ఈ దినమున అనేకుల మధ్యలో నీ సాక్షులుగా వారు నిలబెట్టుకున్నందుకు మీకు వందనాలు తండ్రి. అయా మరి సుసనాన్ని బట్టి ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. ఆ బిడ్డకి ఇంకా చక్కని ఆరోగ్యం దయచేయండి. అయా నెలలు నిండుకున్న కొలది ప్రభువా సంపూర్ణ ఆరోగ్యమును దయచేసి అయా ప్రసవం వరకు కూడా నాయన ఎటువంటి ఇబ్బందులు లేకుండా నాయన చక్కని నాయన తండ్రి నాయన దీవించి ఆశీర్వదించి అయా వారు ఏవైతే కోల్పోయి ఉన్నామని బాధపడుచున్నారో వారన్నింటినీ నాయన మరలా వారికి తిరిగి అప్పగిస్తారని అయా కూడి వచ్చిన బంధు జనాంగాన్ని అందరినీ కూడా
స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా మా పరమ తండ్రి, నీకు వందనాలు రాజా. నాయనా సునీల్ అలాగే సుజాన గారిని బట్టి ప్రార్థిస్తున్నాం. వారి ఇరువురిని మీరు ప్రేమించి మీరు ఇచ్చిన గర్భఫలముకై వందనాలు. అలాగే ఈ ఏడు నెలలు మీరు చూపిన కృపకై వందనాలు రాజా, నీకు స్తోత్రం. నీపై ఆధారపడు వారిని ఎప్పుడు కూడా నిరుత్సాహపరచవయ్యా. మీరు బహుమానంగా ఇచ్చిన గర్భఫలముకై వందనాలు. అలాగే మీరు ఇచ్చిన ఈ కుటుంబాలకై వందనాలు. Lord, we thank you, we praise your holy name. నీ స- నాయన సమస్త మహిమ ఘనత ప్రభావం నీకే కలుగును గాక. వీడియోలో అక్కడ ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తాడు. అవును, పని కూడా చేయాలి. అన్ని దేవుని కృపను బట్టి మీకు సొంత స్థలం తీసుకుని ఒక వారం మీటింగ్స్
చెల్లెమ్మ నవ్వమ్మా. ఏ మా చెల్లి నమ్మండి, నువ్వు నవ్వుతావు వద్దు, మా చెల్లి నవ్వే కావాలి. రా విజయ్.
ఇది యాక్చువల్గా హోటక్ మాయ.
ఆ, ఓకే.
అందరు అబ్బాయా అమ్మాయి అని చెప్పాలి అందరూ.
ఆహా.
సో దాన్ని బట్టి అందరూ లాస్ట్లో పుట్టిన తర్వాత తెలుస్తుంది ఎక్కువ మంది దేనికి వేసారో దేనికి వచ్చింది.
ఓకే.
సీక్రెట్ పెట్టుంటే బాగుండేది. ఎవరే అంటే ఎవరేసారో తెలియకుండా ఉంటే బాగుండేది.
రిజల్ట్ ఇప్పుడు తెలియదు, నాలుగు నెలల తర్వాత. Boy
ఏ అంటే బాయా?
left side boy, right side girl.
boy. ఆహా. Cast your vote.
ఇదేంటంటే బ్లూ అయితే బాయ్, బ్లూ అయితే బాయ్, పింక్ అయితే గర్ల్ అనమాట.
గట్టిగా.
మీ గెస్ అనేది మీరు చెప్పాలన్నమాట.
ఓకే.
స్టార్స్ మీరు ఏదైతే వేస్తారో ఆ స్టార్స్ వేయాలి.
ఓకే ఫ్రెండ్స్, ఈ బ్లూ అయితే బాయ్, బ్లూ స్టారు.
ఈ స్టార్స్ ఇలా బ్లూ స్టార్ వేయాలి, బాయ్ అని.
అలాగే పింక్ కలర్ అయితే ఇటు అతికించాలి, ఇటు లేడీస్.
ఇక్కడ పింక్ స్టార్ వేస్తారు. ఇంకా స్టార్ట్ అవ్వలేదు, ఇంకా ఆ, చాలా మంది వేసేవాళ్ళు అనమాట.
నాలుగు నెలల తర్వాత దీని మొత్తం అయితే వచ్చేస్తుంది. ఓ
అరే ఆ తలుపులు వేసేసండి అమ్మా, దోవలో ఆడవాళ్ళు ప్లాన్ చేయండి.
<laughs> పెళ్లి కూతురు అంట రా వదినా. లే వావ్ వావ్ వావ్, అస్సలు జోగేష్ గాడే టాప్ ఇప్పుడు. అరే ఇటు తిరగరా, అరే ఇటు తిరగరా, అరే బా.
ఆ.
బాబుకా?
అబ్బాయా అమ్మాయా గెస్ చేయండి.
బాబు బాబు.
పాప పాప.
ఆ, బావా.
ఇగో ఇక్కడ ఎక్కువ ఫ్యాన్
అమ్మాయి.
వారసుడు వారసుడు.
ఫస్ట్ అమ్మాయి పుట్టేస్తారా?
ఫస్ట్ పాప అయితే టెన్షన్.
పెట్టండి అమ్మా, ఇది, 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 ఇటు పెట్టు, ఇటు పెట్టు.
మాయా పెట్టు, మాయా పెట్టు.
ఇక తీయండి మా బావ.
ఆ. ఆహా.
ఏ పెళ్లి కావాలి పెట్టకూడదు.
పెళ్ళి కావాలి.
మధ్యలో
పెళ్ళవరా వీడియో తీయకూడదు.
ఆ, అక్కడ కాలు పెట్టుకుంటారు కదా, ఇక్కడ పెట్టు.
ఆడైతే ఉండరా నువ్వు ఒకడివి.
మనం లేదు ఆడే ఉంది.
ఓకే పిల్లలు రెడీయా? రెడీ, స్టార్ట్ చేద్దాం.
సునీల్ కుర్చీ అయ్యరా? ఆ, ఇద్దరు కూర్చోబెడతారు ఇప్పుడు అందరూ.
మీరు ఇటు వచ్చేయండి, లేడీస్ అంతా ఒక పక్క ఉంటే బాగుంటుంది.
అటు రావాలి, అటు రావాలి.
ఇటు వచ్చేయండి.
ఆ పాటేనా?
అన్నయ్య గారు జరగండి. సునీల్ కుర్చీ వేయండిరా.
బావా, ఇక జెంట్స్ అందరూ అటు రండి, లేడీస్ అంతా ఇటు ఉంటారు.
ఆ, బాబు జెంట్స్ అందరూ అటు పదండి.
రండి, ఆ, అటు రండి. అది.
నువ్వు వెళ్ళు ఫస్ట్, ఫస్ట్ నువ్వు వెళ్ళు.
వెళ్ళు, మాకు చెప్పు.
బావా ఇటు జరుపుకో బావా. ఆగు ఆగు, ఇటే కూర్చో నువ్వు, ఇక్కడే కూర్చో. లేరా? ఆ, కూర్చో బావా, కూర్చో. ఏ, కాదు కాదు, ఆయన కూర్చొని ఏమవులే, కూర్చో. ఆ, రైట్.
అయిపోయాగా. ఆగు, వాళ్ళ అమ్మని, అమ్మని.
హలో. వీడియో కాల్ చేయి.
ఏమండి రండి. ప్రార్థన రండి, రండి. రండి, పర్వాలేదు. చెయ్యండి, కూర్చోబెట్టు. బైబిల్ ఇవ్వు. చూస్తున్నా.
బైబిల్ పట్టుకోమ్మా, ఇవి వెనకాల చూడు. రవి, ఆ బైబిల్ బొమ్మ. ఆ, ఉందిరా ఉందిలే.
సరే లేకరా, అక్కడే కూర్చోబెట్టు. మమ్మల్ని బాగా తీయాలి.
ఏ ఫోకస్ అంతా వస్తుందని నీ మీదే ఉంది.
సన్నగా తీ.
అరే అరే కెమెరా అలా తిప్పు. ఆహా, అది కాదు అది కాదు. ఆ ఆ టైప్ ఇదిరా, ఈ type reel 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 type camera కిందకి రా. ఆ, అది.
Okay okay okay.
Sunil కూడా వేద్దాం కుర్చీ ఒకటి. వెయ్యాలి ఇద్దరికి.
కానీ మా శ్రీ మా రమాదేవి శ్రీమంతం అప్పుడు చీర ఏ కట్టిందో అదే చీర కట్టింది ఇవాళ కూడా.
అదే కదా బెడ్షీట్ వేయకుండా దాసుకొని కట్టా.
సేమ్ అదే కలర్ చీర.
బెడ్షీట్ వేస్తే బాగుంది.
ప్రసన్న పాట పాడిద్ది.
అవును మరి లేపేటప్పుడు నువ్వే పాడాలి.
వాయిస్ బయటకు వచ్చారా?
అందరు బయటికి
మేనల్లుడు వస్తాడు, మేనల్లుడు అల్లుడు వస్తాడు.
ఎంత తింటావో తింటవే.
పడుకో. లేక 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 అమ్మయ్య.
యూట్యూబ్ యూట్యూబ్
ఆ, అంతేనా?
మీరే రాలేదు అప్పుడు. అయ్యో
మాయా జరుగు మాయా.
ఇగో మగాళ్ళని తీయొద్దు, లేడీస్నే తీయండి. ఇది లేడీస్ కార్యక్రమం.
మగవాళ్ళు తీయొద్దా?
ఏ తీయచ్చు,
బాబాయ్
ఫోటోగ్రాఫర్లు తీయరా మగాళ్ళు.
ఏ బాబీ
ఏ మా చెల్లెలు సన్నగది.
మీ బాయ్స్ మీరు అసలు
ఏ మొగ్గాలేంటి ఇక్కడ లేకండి.
ఏ బావా.
ఇగో వెనక్కి వచ్చేయండి,
వెళ్ళండి, వెళ్ళండి అమ్మా, వెళ్ళండి.
ఆగండి ఆగండి ఆగండి, ఇటు వచ్చేయండి ఇటు వచ్చేయండి. Back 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 back.
వెళ్ళండి.
తెలుసా?
ప్రార్థనలోనే నూనె నూనె ఆయిల్.
మనం తెలుసు.
స్తుతులు నాయన, మహాపరిశుద్ధుడైన మా కృష్ణగా ప్రేమించిన మా ప్రేమించిన తండ్రి నాయన, నీకే స్తుతులు స్తోత్రం నా తండ్రి నాయన. కృప కలిగిన మా తండ్రి, దయగల మా దేవ, ప్రేమ కలిగిన యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధుడ, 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 ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. మహిమ ఘనత నీకే రావాలి తండ్రి, స్తోత్రాలు ప్రభా. బిడ్డను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన. ఈ కుటుంబాన్ని బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన. ఐశ్వర్యవాజిని ప్రభా, భార్యని ఇచ్చి ప్రేమించి ఇచ్చిన కుమారుడు ఇద్దరిని జ్ఞాపకం చేసుకోండి. పెద్ద కుమారుని బట్టి నీకు వందనాలు ప్రభా, ఇచ్చిన భార్యను బట్టి నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి నాయన. ఇక భార్యకు ప్రభా తండ్రి నాయన, నీకు త్వరగా గర్భఫలం తెచ్చినందుకు నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. బిడ్డ చుట్టూ నీ కంచె కాపుదలు దయచేయి ప్రభా నాయన. ఇలాంటి రాకపోకలు కూడా తోడుగుండండి, సహాయం చేయండి ప్రభా. మంచి ఆరోగ్యం ఇచ్చిన ఆయన కౌగిట్లో కుమారుని దయచేయండి ప్రభా నాయన. అన్ని విషయాల్లో మీరే తోడుగుండి సహాయం చేయండి ప్రభా నాయన. ఆ బిడ్డకి ఇచ్చిన తల్లిదండ్రులు కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇరుగురు ప్రభా ప్రతి విషయంలో కూడా సమాధానం కలిగి అన్ని విషయాలు ఉండమని సహాయం చేయమని ప్రభా. నువ్వు గొప్ప దేవుడు ప్రభా, నిజమైన దేవుడు ప్రభా నాయన. నీకు మరుగైందంటే ఏమి లేదు కదా ప్రభా. చేసుకున్న ప్రభా, ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం ఇచ్చి మీకు నెలలు నిండుతుండగా సులువైన కాలం ఆరోగ్యమైన బిడ్డ దయచేయమని ప్రభా. బిడ్డకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రభా. సభ్యులందరినీ జ్ఞాపకం చేసుకోమని ప్రభా. దీని నా ప్రార్థన ఆలకించి అంగీకరించమని, ఈ చిన్న ప్రార్థన పాసాన్ని చేర్చుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.
ఆమేన్.
నాయన ఈరోజు సాయంకాలం సమయంలో మేము వస్తున్నాము నా తండ్రి. నాయన మా ఆలోచన మా తలంపు కాదు కానీ ప్రభా, అన్ని మీ చేతి ప్రకారంగా నాయన మీ చేతికి అప్పచెప్పు.
ఉన్నాను తీసుకుందా?
ఆ,
మాకు అందించి మేము అక్కడ పెడతాం, మాకు అందించి మేము పెడతాం. దా పావన.
ఏ విజయ్, ఏ విజయ్ కాకే చంటి పిల్లల్ని.
ఏ పిల్లలు.
జోగేష్.
వెళ్ళండి.
నానా నువ్వే.
అరే తీరా వీడియో.
ఆ, అదే సెట్టింగ్ చేసుకున్నా. ఇదేంటి అన్ని రౌండ్ తిప్పుతున్నారు? అంటే నాకు చెప్పాలి కదా.
ఫోటోగ్రాఫర్ చెప్పండి, అసలు సైలెంట్ గా ఉన్నారు.
రకరకాలుగా వస్తాయి.
ఉమ్, ఓకే.
పట్టుకున్నాలే, నేను పట్టుకున్నాలే.
ఓకే, నెక్స్ట్ అండి.
బిస్కెట్లు, చాక్లెట్, బిస్కెట్లు, చాక్లెట్.
అబ్బాయి కదా, అమ్మాయి.
సునీల్ కష్టపడి తీసుకొచ్చాడు.
అయిపోయిందా?
స్వీట్ పెట్టండి, పెట్టండి. నోట్లో స్వీట్ పెట్టి తర్వాత
మీ చిలక.
అదే ఉందిలే ఉందిలే. ఇది కాదు, ఇది సలివిడి కాదా?
కానీ కానివ్వండి.
వదిన, సలివిడి కాదా? ఆహా. ఆ, సుసనా స- సు- కాదు.
జీడిపప్పు బాతి.
Okay okay.
కాదు అబ్బా, సునీల్ గారిని గాలి.
వేస్తా. రాజుని లోపల రాజు ఏడి?
ఏ రాజు పెద్ద మనిషి, అరే
వాళ్ళు ఇక్కడే ఉన్నారు.
పెద్ద మనిషి ఇట్రా.
రియో రియో దగ్గర కూర్చో.
లేదు, నానమ్మ ఉంది.
చాలా మంది ఉన్నారు దాని దగ్గర.
స్మైల్.
ఏదో ఒకటి పెట్టలే బావా.
నీకు చిన్నది ఎట్టమంటావేంటి? రా శివాజీ.
ఉం.
రండి.
ఆ.
కవరేజ్ పెట్టారు.
అంటే పెద్దోళ్ళు
ఇగో ఇది
ఇగో మాయా. మాయా స్వీట్.
గిన్నెలో కలుపుకురా.
అమ్మా నెక్స్ట్ రెడీగా ఉండండి. ఏది
కలుపుతుంది కలుపుతుంది.
ఉమా చెల్లి దగ్గరికి నుంచండి, ఇటు చూడండి.
అవి తీసుకోండి అక్షంతలు.
అక్షంతలు తీసుకో ప్రసాద్.
అవి కూడా తీసుకోండి.
గాజులు ఇద్దా?
ఏయమ్మా నువ్వెయ్యి.
నీకు ఏది నచ్చితే చేయమ్మా. స్మైల్ దగ్గరికి జరుగు బావా. ఓకే.
ఏమవుతా? ఇటు ఇటు ఇటు.
ఒక్కసారి నవ్వు చెల్లెమ్మా. ఎవరు మా చెల్లిదా నీదా?
రమాదేవి.
ఏమైనా అవసరం లేదు, ఇటు పెడతా కుదరదు ఇటు.
స్మైల్. ఆహా.
ఓయ్, కుర్రోడు కావాలంటే తీసేయాలి.
టేస్ట్కి.
స్మైలీ.
స్మైల్.
అరే పూలు తీసుకో, ఫ్లవర్స్. షాడో పడుతుంది నీ మీద. స్మైల్.
లైన్ లైన్.
వెనకెళ్ళి.
ఫోటో.
సాయన ఇటు చూడు, స్మైల్.
ఆగాగు.
ఓ అన్ని చేతిలో రెడీగా పట్టుకొని ఉన్నాడు.
అట్టుకొని పెడతారు మీరు.
ఆ, ఒక నిమిషం. ఆ.
స్మైల్.
స్మైల్.
చీర చీర.
నీ బోన్ నుంచి.
లే జోగేష్ చేయమను. అమ్మా ఇటు తిరిగమ్మా కొంచెం. రైట్ దగ్గర నుంచోండి. ఓకే.
లడ్డు పెట్టి ఒకటొకటి అన్నీ తినిపించాలి. సునీల్ అన్నీ తినిపించు వరుసగా.
శాష అన్న హాయ్ చెప్పమ్మా అక్షయ్కి.
ఏడి
ఇదిగోరా, ఇదిగో.
మొత్తం తిప్పాలాగా.
బెలూన్ చిన్నదండి.
వదినా వదినా అదే అదే తీసి పెట్టే చిన్నది చిన్నది చిన్న తీసి పెట్టే ఏమవుతుంది పెట్టు.
అదే వెనక బొమ్మ
అరే, తల్లుడున్నాడురా. అదిగో.
ఆ. ఏ పెట్టుకున్నానా?
ఏ ఊరుకోవే మరి, మా అబ్బాయి నాకు ఆడిస్తున్నావు. అరే తీరా.
సాయి అక్షయ్
అంటే కింద
హైట్
ఈ చేతికి రెండు, ఆ చేతికి రెండు.
ఏ మీరు దిగలేదు పిల్లలు?
అదే మా ఆవిడ
ఎవరిది? వైట్ కలర్ వాళ్ళు కూడా పిలిచి వెళ్తుందిరా.
ఏ త్వరగా రా, ఇక్కడ పూలు వేయాలంట.
ఇగో వాళ్ళిద్దరు వెళ్తారు, విజయ్ గాడు చైతన్య గాడు ఇద్దరు వెళ్తారు. చైతన్య గారిని తీసుకెళ్ళు విజయ్.
ఓకే కూర్చోరా. అరే ఫోటో హైట్ వెళ్ళిపోతుంది, కూర్చో కూర్చోరా సునీత్. అయ్యా సునీల్ కూర్చో.
జరుగు ప్రసన్న.
ఆ.
రెడీ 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 రెడీ.
నానా కానీరా తొందరగా, నెక్స్ట్ మందే ఇక.
అరే పిల్లలందరూ
ఏ వెనక్కి జరగండి, లైట్ వెనక్కి జరగండి. ఏ దగ్గర జరగరా.
అందరు ఇటు చూడండి.
ఆ, అరే అరే, ఏ, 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 అరే, ఈయన కూడా పట్టుకోండి రా. అరే ఈయన కూడా పట్టుకోండి ఇలా. ఆ, ఆ, ఫోటో తీయండి అమ్మా. అరే చూడరా అక్షయ్.
అక్షయ్ చూడు, అది జూమ్ చేయమండి.
అరే నువ్వు కూడా ఇలా అంటారా అక్షయ్, ఇలా అను, అటు చూపించు. ఎస్, ఏళ్ళు పెట్టాను ఇలా.
Next pose, next pose, next pose.
ఏ, మళ్ళీ మీరు దిగండి అందరూ.
ఇంకో పోజ్, ఇంకో పోజ్.
ఇప్పటికే
తేడా లోపల ఉంది.
ఏ ఒకసారి అరుస్తారా? వద్దులే.
ఏ వద్దు, దడుచుకుంటారు.
సునంద, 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 బుజ్జి, బంగారం.
ఆడికైతే
ఇటు ఇటు చూడు. ఏ ఏదో ఒక స్టిల్ పెట్టండి రా.
బ్యాక్ అన్న వైడ్ వన్ గో.
నీకు ఫోటో కావాలా, వీడియో కావాలా? నేను చూడట్లేదు.
బ్రో చూడు బ్రో, కాలిపోతుంది.
మధ్యలో కూర్చోరా విజయ్, అది మధ్యలో కూర్చో. అది అంతే అది.
అరే అరే
అంతే.
కదులుతానే
అరే రే ఉండు, అంతా అవరేసేటప్పుడు తీద్దాం. అదే కదా. ఏ, నువ్వు కూర్చోండిరా, కాళ్ళు ఎందుకు లెగుస్తున్నావు?
పనిష్మెంట్ లా ఉంది.
అరే నువ్వు కూర్చున్నావురా.
ఇగో డాడీ మా
పిన్నేసి ఇవ్వండి.
ఇదిగో.
It's a boy.
It's a girl.
It's a boy.
It's a girl.
It's a boy.
Bro అందరు రెడీ అన్న.